తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి మెడ చుట్టూ ఉచ్చు బిగిస్తుందని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే పూర్తి వివరాల్లోకి వెళ్తే గౌతమ్ అదాని ఏదైతే అదాని గ్రూప్స్ అధినేత ఎవరైతే గౌతమ్ అదాని ఉన్నారో ఆయన్ని నిన్న న్యూయార్క్ పోలీసులు అయితే అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనతో పాటు కొంతమంది వ్యక్తులకైతే నోటీసులు కూడా జారీ చేయడం జరిగింది. మన సంస్థల్లో భాగంగా సోలార్ పవర్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని దాదాపుగా ఇరవై ఏళ్ళ టార్గెట్లో టూ బిలియన్ డాలర్స్ దాన్ని అభివృద్ధి చేయడానికి అయితే గౌతమ్ అదాని అయితే కొంతమందికి లంచాలు ఇచ్చి మెయిన్గా తెలంగాణ ప్రభుత్వానికే కానీ ఇటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికే కానీ కొంతమంది అధికారులకే కానీ లంచాలు ఇచ్చి మరి ఈ ప్రాజెక్ట్ని అయితే కొనుగోలు చేయాలనేటట్టు కొంత అవినీతి చేస్తున్నట్టు కొంత లంచాలకు పాల్పడుతున్నట్లయితే కొన్ని ఆరోపణలు అయితే వచ్చినాయి. అయితే ఇక్కడ మెయిన్గా చూసుకుంటే ఇది ఒక పెద్ద భారీ కుంభకోణం అనేటట్టు ఇందులో గౌతమ్ అదాని అయితే నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనతో పాటు నిన్న ఆయన మేనల్లుడైన సాగర్ అదానిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈ నేపథ్యంలో ఆ భారతదేశంలో చూసుకుంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన రాహుల్ గాంధీ అయితే గౌతమ్ అదాని అయితే పచ్చి అవినీతి పరుడు అనేటట్టు కొన్ని కీలక వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలకి బీజేపీ జాతీయ ప్రతినిధి సంబిత్ పాత్ర అయితే కీలక కౌంటర్ కింద ఖచ్చితంగా గౌతమ్ అదాని పూర్తి స్థాయిలో అవినీతి పరుడు, ఖచ్చితంగా అవినీతి చేసినట్లయితే ఆ కుంభకోణంలో మొదటగా అరెస్ట్ అయ్యేది తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అనేటట్టు బీజేపీ జాతీయ ప్రతినిధి అయితే తెలియజేయడం జరిగింది. అంటే ఇక్కడ మెయిన్ గా చూసుకుంటే గతంలో ఏదైతే అదాని గ్రూప్ సంస్థ నుంచి కూడా దాదాపుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే వంద కోట్ల రూపాయలు విరాళం అందింది అనేది ఎప్పటి నుంచి కూడా అందరికీ తెలిసిన విషయమే. అంతేకాకుండా మెయిన్ గా చూసుకుంటే దావోస్ పర్యటనలో భాగంగా పెట్టుబడులను ఆకర్షించడానికి అయితే సీఎం రేవంత్ రెడ్డి అదాని గ్రూప్ నుంచి దాదాపుగా పన్నెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెట్టుబడులు అనేవి అంగీకారం చేసుకోవడం జరిగింది. ఇందులో కూడా భారీ ఎత్తున అవకతవకలు జరిగినట్లు కొన్ని అప్పటి నుంచి కూడా ఆరోపణలు అవుతున్నాయి. అయితే ఇక్కడ సడన్ గా సడన్ గా గౌతమ్ అదానిని అరెస్ట్ చేసేటప్పటికి ఆయనతో పాటు మిగిలిన ఏడుగురు సభ్యులకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. అందులో కొంతమంది తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన రాజకీయ నాయకులు ఉండేటట్లు కొంత సమాచారం అవుతుంది. ఆ నేపథ్యంలోనే ఖచ్చితంగా మొదటి అంటే గౌతమ్ అదాని తర్వాత మొదటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి అనేటట్టు కొంత ఆ సమాచారం అయితే వినిపిస్తుంది.
निवेश है। उन्नीस अक्टूबर दो हज़ार चौबीस को अडानी फाउंडेशन ने रेवंत रेड्डी, जो कि तेलंगाना के मुख्यमंत्री हैं, उन्हें सौ करोड़ रुपए उनके फाउंडेशन को डोनेशन दिया था कौशल विकास स्किल अपलिफ्टमेंट के लिए। क्यों लिया था डोनेशन? एक करप्ट व्यक्ति से आपने डोनेशन क्यों लिया? आपकी सरकार ने डोनेशन क्यों लिया? निवेश भी नहीं, डोनेशन लिया सौ करोड़ का। तेईस जनवरी दो हज़ार चौबीस, तेईस जनवरी दो हज़ार चौबीस, रेवंत रेड्डी जी जो कि तेलंगाना के मुख्यमंत्री हैं, वर्ल्ड इकोनॉमिक फोरम में वो लीड करते हैं और तेलंगाना की कांग्रेस की सरकार बारह हज़ार चार सौ करोड़ का एम ओ you sign करती है अडानी ग्रुप के कंपनियों के साथ, बारह हज़ार चार सौ करोड़ रुपए का। राहुल जी, कौन जवाब देगा? क्या आप और रेवंत रेड्डी अलग है? क्या आप और अशोक गहलोत अलग है? क्या आप और भूपेश?